BRS సోషల్ మీడియా విచక్షణ మరిచి సంస్కారహీనంగా వ్యవహరిస్తోందని భాజపా మెదక్ ఎంపీ రఘునందన్ రావు మండిపడ్డారు. మంత్రి కొండా సురేఖకు జరిగిన అవమానానికి తమ్ముడిగా తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నానన్నారు. పోస్టులు పెట్టిన వ్యక్తులపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని తెలిపారు. బీఆర్ఎస్కు సోషల్ మీడియా మీద నియంత్రణ లేకుండా పోయిందని మండిపడ్డారు. ఈ విషయంపై కేటీఆర్, హరీష్ రావు స్పందించి సోషల్ మీడియాను నియంత్రణ చేసుకుని క్షమాపణ చెప్పాలన్నారు. వ్యక్తుల వ్యక్తిత్వ హననం చేయడం మంచిది కాదని సూచించారు.
ఒక అక్కకు తమ్ముడిగా వారికి నేను ఈ నూలు పోగుల దండేస్తే దాన్ని కూడా ఇంత సంస్కార విహీనంగా మాట్లాడుతూ నోటికొచ్చినటువంటి మాటలు పెడుతూ ఇష్టారాజ్యంగా బిహేవ్ చేయడం అనేది బాధాకరం. ఒక సోదరిగా వారికి జరిగినటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల పట్ల 100% విచారం వ్యక్తం చేస్తూ 100% మీ తరఫున నిలబడతాను. రెండు అక్షరాలు ట్వీట్ చేసి హరీష్ రావు గారు చేతులు దులుపుకోవడం కాదు. ఇది మీది కాకపోతే, మీ పెయిడ్ ఇన్స్టిట్యూట్ కాకపోతే, మీ వల్ల పొరపాటు జరగకపోతే, మీ ఫోటో వాడుకొని తప్పుడు పోస్టులు పెడుతున్నాడు కాబట్టి దయచేసి మీరు కూడా కంప్లైంట్ ఇవ్వండి, లేదు అతన్ని మీ పార్టీ నుంచి సస్పెండ్ చేయండి.